హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వినాయక చవితి అయితే వచ్చేసింది కదండి, రేపే వినాయక చవితి. ఇంకా మా క్వార్టర్స్కి అయితే నిన్న రెండు వినాయకులు అయితే వచ్చేసారనమాట. ముందుగానే తెచ్చేసారు, ఎప్పుడైనా అంతే ముందే తెస్తారనమాట. ఒక టూ డేస్ ముందే వచ్చేస్తాడు వినాయకుడు అయితే. చూసారు కదా, ఇది చిన్న వినాయకుడు. ఇది పిల్లలందరూ చందా వేసుకొని ఒక చిన్న వినాయకుడిని అయితే తీసుకొచ్చారనమాట. ఎప్పుడైనా జైల్లో రెండు వినాయకుల్ని అయితే పెడతారు. ఒకటేమో పిల్లల తరపున పెడతారనమాట, పిల్లలందరూ కలిసి అమౌంట్ కలెక్ట్ చేసి పెట్టుకుంటారు. ఇంకొక వినాయకుడు వచ్చేసి జైలు వాళ్ళ తరపున పెడతారనమాట. రెండు ఉంటాయి, అది పెద్దది, ఇది చిన్నది అన్నమాట. పిల్లలు కూడా ఏమంత చిన్నది ఏం తీసుకురారు, వాళ్ళు కూడా మంచిగానే తీసుకొస్తారు. ఎప్పుడు ఇంకా చాలా హడావిడితో తీసుకొచ్చేవాళ్ళు, ఈసారి అయితే కొంచెం సింపుల్గానే తీసుకొచ్చారు. అయినా కూడా పిల్లల ఎంజాయ్కి అయితే అసలు తగ్గేదే లేదన్నట్టుగా చేస్తారు. వినాయక చవితి నిజంగా చాలా బాగుంటుంది. రాను రాను బ్లాగ్స్లో మీరే చూస్తారు కదా ఎంత హడావిడి ఉంటుందో.
మహారాజ్ కే.
చూసారు కదండి, పిల్లల వినాయకుడిని అయితే తీసుకొచ్చి టెంపుల్ లోపల అయితే పెట్టేశారండి. అది వచ్చేసి టెంపుల్ అన్నమాట, మా ఎదురుగానే అన్నమాట. మా క్వార్టర్స్ ఎదురుగానే టెంపుల్ ఉంటుంది. మాకైతే చాలా దగ్గరే కాబట్టి ప్రతిరోజు మేము అక్కడే ఉంటామన్నమాట ఈ నవరాత్రులు మొత్తము. ఇక్కడ వినాయకుడిని అయితే నైన్ డేస్ పెడతారండి. నైన్ డేస్ కూడా మార్నింగ్ నైట్ రెండు సార్లు పూజలు అయితే చేస్తారు. పూజ పైన కూర్చునే వాళ్ళు కూర్చుంటారు, మార్నింగ్ కూర్చుంటారు, నైట్ కూర్చుంటారు. ఈసారి మేము కూడా కూర్చుందాము అని అనుకుంటున్నాం, కానీ ఏమవుతుందో ఇంకా తెలీదు. కానీ ఈసారి అయితే మేము ఇంట్లో వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారి పెట్టుకున్నాం ఇంట్లో, ఇంకా తర్వాత పెట్టుకోలేదు. ఈసారి అయితే తప్పకుండా పెట్టుకోవాలి అని అయితే అనుకుంటున్నాము. ఇది వచ్చేసి జైల్లో వాళ్ళు పెట్టే వినాయకుడు అన్నమాట. ఇది పెద్ద వినాయకుడు, ఇంతకుముందు పిల్లలు పెట్టింది చిన్నది. ఈసారి ఇది కూడా చాలా చిన్న సైజే తీసుకొచ్చారనమాట. ఎప్పుడు చాలా పెద్ద సైజు పెట్టేవాళ్ళు, కానీ ఈసారి సైజు అయితే తగ్గించారు, మరి ఎందుకో తెలియదు. ఇంకా ఈ వినాయకుడిని కూడా కవర్ అయితే ఓపెన్ చేసి తీస్తున్నారనమాట. కానీ కొన్ని ప్లేసెస్లో అయితే కవర్ అయితే అసలు ఓపెన్ చేయరు. వినాయక చవితి రోజు పూజ చేసిన తర్వాతే ఓపెన్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటో మరి ఇప్పుడే తీసేశారు కవర్ అయితే. అలా అయితే ఎక్కడ తీయరు, ఆ పూజ రోజే తీస్తారనమాట. ఫస్ట్ టైం చూసిన ఇట్లా తీయడము. వినాయకుడు చిన్నగా ఉన్నా సరే కానీ చూడ్డానికైతే ఎంత బాగున్నాడో, చాలా కలగా అనిపించాడు. వినాయకుడిని చూస్తే అయితే చాలా అందంగా ఉన్నాడు. ఆ కలర్ కాంబినేషన్ అంతా కూడా వినాయకుడిది చాలా బాగుంది. నాకైతే ఈసారి వినాయకుడు చాలా బాగా నచ్చాడనమాట. ఇక్కడ అందరూ అయితే ఇంకా వినాయకుడిని కిందికి దింపడానికైతే ట్రై చేస్తున్నారు. సో ఇంకొంచెం మెంబర్స్ కావాలి అని చెప్పి వెతుకుతున్నారనమాట. ఇంకొంతమంది వచ్చిన తర్వాత ఇంకా అందరూ కలిసి అయితే వినాయకుడిని అయితే కిందికి అయితే దింపుతున్నారనమాట. నేనైతే అక్కడికి వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే అక్కడ ఎవరు లేడీస్ లేరు కాబట్టి పిల్లల్ని అయితే వీడియో తీయమని చెప్పాను. ఇంకా ఆ టైంకి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, హాలిడేనే కదా సండే. ఇంకా పిల్లలైతే వెళ్ళి వీడియో అయితే తీసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంకా వినాయక చవితి రేపు స్టార్ట్ అయినప్పటి నుంచి నేను కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసి మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ ఏమవుతుందో చూద్దాము. ఇంకా వినాయకుడిని అయితే లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నారు.
అరే పెద్ద వినాయకుడు రా, పెద్ద వినాయకుడు. మీరు అవ్వకండి ఈడ. మనకన్నా పెద్ద ఉంది కాబట్టి. ఏ మరి
నువ్వు విడిచిపెట్టవే, నువ్వు విడిచిపెట్ట.
జై.
పెట్టే, ఏం కాదు, ఏం కాదు.
ఆగిందా?